హాయ్ అండి, welcome to Yasirah's Cuisine. ఈరోజు రొయ్యల కర్రీని తక్కువ మసాలాలు వేసి టేస్టీగా ఎలా తయారు చేసుకోవాలో మీకు చేసి చూపిస్తాను. చాలా బాగుంటుందండి. ఒకసారి మీరు కూడా ఎలా ట్రై చేయండి. దీన్ని చాలా తక్కువ టైంలో మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. దాన్ని ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు మీకు చేసి చూపిస్తాను. దీనికోసం ముందుగా ఒక కేజీ రొయ్యల్ని తీసుకోవాలండి. ఈ రొయ్యల్ని బాగా కడిగి శుభ్రం చేసుకోవాలి. శుభ్రం చేసి ఒక పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు కర్రీ ప్రిపేర్ చేసుకోవటం కోసం స్టవ్ వెలిగించి ఒక ప్యాన్ పెట్టుకొని దానిలోనికి ఒక ఐదు టేబుల్ స్పూన్ ఆయిల్ని యాడ్ చేసుకొని దానిలో వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర వేసి ఒక కప్పు ఉల్లిపాయ ముక్కల్ని వేసుకొని హై ఫ్లేమ్లో దోరగా వేయించుకోవాలి. ఇలా మనకి దోరగా వేగిన తర్వాత మనం కడిగి శుభ్రం చేసుకున్న రొయ్యల్ని కూడా వేసుకోవాలి. అలాగే దీనిలోనికి ఒక హాఫ్ టీ స్పూన్ పసుపుని కూడా యాడ్ చేసుకొని వీటన్నిటిని కూడా ఒకసారి బాగా కలుపుకోవాలండి. ఇలా కలుపుకొని హై ఫ్లేమ్లోనే ఇలా కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్న తర్వాత దీనిలోనికి ఒక కప్పు టమాటా ముక్కల్ని వేసుకోవాలి. ఇలా వేసుకొని మొత్తం ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్ పెట్టుకొని మూత పెట్టుకొని ఒక టెన్ మినిట్స్ మగ్గించుకోవాలండి. టమాటా ముక్కలు అనేవి బాగా మగ్గేదాకా మనం కుక్ చేసుకోవాలి. పది నిమిషాల తర్వాత కలుపుకొని ఇలా కలుపుకుంటూ మనకి టమాటాలు అనేవి బాగా మగ్గిపోవాలండి. మగ్గేదాకా మనం ఇలాగా కుక్ చేసుకోవాలి. ఇప్పుడు దీనిలోనికి టూ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా వేసి బాగా కలుపుకొని కుక్ చేసుకోవాలి. మనకి అల్లం వెల్లుల్లి కూడా పచ్చివాసన పోయేదాకా కుక్ చేసుకోవాలండి. ఇప్పుడు దీనిలోనికి టూ టేబుల్ స్పూన్ కారాన్ని వేసుకోవాలి. వేసుకొని మొత్తం ఒకసారి కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో ఒక టెన్ మినిట్స్ మళ్ళీ కుక్ చేసుకోవాలి. టెన్ మినిట్స్ తర్వాత మూత తీసి ఒకసారి కలుపుకోవాలండి. మనకి రొయ్యల నుంచి వచ్చే వాటర్ అంతా కూడా ఇలా పోతుందండి. సో అప్పటిదాకా మనం ఇలా కుక్ చేసుకోవాలి. ఇప్పుడు దీనిలోనికి ఒక హాఫ్ గ్లాస్ వాటర్ని యాడ్ చేసుకొని రుచికి సరిపడా ఉప్పును కూడా వేసుకోవాలండి. వేసుకొని మొత్తం కలిసేలా ఒకసారి బాగా కలుపుకోవాలి.
ఇలా కలుపుకున్న తర్వాత ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని మూత పెట్టుకొని ఒక ఫిఫ్టీన్ మినిట్స్ మనం కుక్ చేసుకోవాలండి. ఆ వాటర్ అంతా కూడా పోయి కర్రీ అనేది దగ్గరకు వచ్చేదాకా మనం కుక్ చేసుకోవాలి. ఇలా మధ్య మధ్యలో ఒకసారి తీస్తూ కలపాలండి, అడుగు అంటుకోకుండా కలుపుకుంటూ ఉండాలి. ఇలా కలుపుకొని మళ్ళీ మూత పెట్టి ఫ్లేమ్ని లో ఫ్లేమ్లోనే పెట్టి మనం కర్రీని కుక్ చేసుకోవాలి. ఇలా మనకి కర్రీ అనేది దగ్గరగా వస్తే సరిపోతుందండి. ఇప్పుడు వన్ టేబుల్ స్పూన్ చికెన్ మసాలాని యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలండి. ఇప్పుడు ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టుకొని ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక టెన్ మినిట్స్ కుక్ చేసుకుంటే మనకి కర్రీ అనేది దగ్గరగా అవుతుందండి. టెన్ మినిట్స్ తర్వాత మనకి కర్రీ ఇలా దగ్గరగా అవుతుందండి. ఇప్పుడు దీనిలోనికి కాస్త కొత్తిమీరని కూడా యాడ్ చేసుకొని కలుపుకోవాలి. ఇలా కలుపుకుంటూ మనం ఒక five to ten minutes cook చేసుకుంటే కర్రీ బాగా దగ్గరగా అయిపోతుందండి. ఈ స్టేజ్లో ఇప్పుడు మనం దీనిలోనికి కొంచెం కరివేపాకు, అలాగే కట్ చేసి పెట్టుకున్న ఒక నాలుగు పచ్చిమిర్చిని కూడా యాడ్ చేసుకొని కలుపుకోవాలండి. ఇంతే అండి. ఇలా కర్రీ మనకి దగ్గరగా అయితే సరిపోతుంది. ఇంకా దగ్గరగా చేస్తే ఇంకా చల్లారేటప్పటికి మనకి బాగా దగ్గరగా అయిపోతుంది. సో ఇలా మనం కర్రీని సింపుల్గా మనం చాలా తక్కువ మసాలాలు యూస్ చేసి ప్రిపేర్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. రైస్లోకి అయితే ఇంకా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ఇలా మీరు కూడా ట్రై చేయండి, మీకు కూడా నచ్చుతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి వీడియోని షేర్ చేయండి. అలాగే ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.